హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చూసే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అండి. మా వారు ఆఫీస్కి వెళ్ళే లోపల నేనే వర్క్స్ చేసుకుంటాను అనేది మీకు వీడియోలో షేర్ చేద్దామనేసి. ఎర్లీ మార్నింగ్ 5 అయిందండి. పైకి వెళ్ళాను, టెర్రస్ పైకి వెళ్ళి వాకింగ్ చేద్దాం కదా అని వెళ్ళాను అనమాట 1 అవర్ పాటు. అయితే ఈ మధ్య నాకు తెలియకుండానే కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయ్యానేమో అనిపించింది. అంటే నా ఏజ్కి ఉండాల్సిన వెయిట్ కన్నా కూడా ఎక్సెస్ వెయిట్ ఉన్నాను అనమాట. సో మార్నింగ్ ఈవినింగ్ కూడా వాకింగ్ చేద్దామని డిసైడ్ అయ్యి పైకి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఒక్కసారి మొక్కలు చూసుకుంటున్నానండి. వాకింగ్ చేసే ముందు ఒకసారి మొక్కలన్నీ కూడా చూసుకున్నాను. చూసారా ఎంత చక్కగా ఆకులన్నీ కూడా తీసేసానండి. మల్లె చెట్టుకి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయినాయి, అది మీకు అక్కడ చూపిస్తున్నాను. మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ వాకింగ్ చేద్దామని డిసైడ్ అయ్యి స్టార్ట్ చేశాను అనమాట అండి. చూస్తాను, 1 అవర్ ఛాలెంజ్ కింద తీసుకుందాం కదా అనేసి కొంచెం ఫుడ్ అది కూడా డైట్ అది కూడా కంట్రోల్ చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. 1 అవర్ తర్వాత, సారీ 1 మంత్ తర్వాత నేను మీకు మళ్ళీ అప్డేట్ చెప్తాను ఎంత తగ్గాను అనేది. అయితే ఈరోజు ఎంత వాకింగ్ చేశానంటే, ఎన్ని స్టెప్స్ వేసానంటే మార్నింగ్ 3103 స్టెప్స్ వేసాను అనమాట. ఈవినింగ్ కూడా వేసానండి. ఈవినింగ్ కూడా 1 అవర్ పాటు చేశానండి. కిందకి రాగానే చక్కగా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకొని, కృష్ణయ్య దగ్గర అన్నపూర్ణాదేవి దగ్గర పువ్వులు పెట్టుకున్నాను. ఈరోజు కొంచెం ఫేస్ అంతా కూడా ట్యాన్ పట్టేసిందని చెప్పి కొంచెం ఫేస్కి కొంచెము ఫేస్ ప్యాక్ వేసుకుందాం కదా అని చెప్పి నేను కొంచెం స్నానం చేయడం లేట్ అయిందనమాట. అందుకని మా వారు దీపం పెడతారు కదా, ఆయన పూలన్నీ కూడా కోసిచ్చేసాను. ఈలోపు ఆయనకు ఒక కాఫీ పెట్టి ఇచ్చేసాను అనమాట. ఇచ్చి కృష్ణ దగ్గర కూడా పాలు పెట్టుకున్నాను. అయితే మీరు పప్పు ఆకుకూర పాలకూర వండుదాం కదా అని చెప్పి ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నానండి. ఆ 2 కట్టలు 10 రూపాయలంట. చూడండి ఎంత చిన్న చిన్న కట్టలు ఉన్నాయని. అదేవిధంగా పాలు తోడుకు కూడా వేసేసుకున్నాను. సోడంబలు కూడా కాచేసుకున్నానండి. ఫేస్ ప్యాక్ వేసుకోవడం కోసం గాను నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ శనగపిండి తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ బియ్యపిండి, ఒక చిటికెడంత ఒక పావు స్పూన్ అనుకోండి పసుపు, ఒక 2 స్పూన్స్ కర్డ్ పెరుగు వేసుకున్నాను అనమాట. వేసుకొని దాన్ని మెత్తగా చక్కగా పేస్ట్లా చేసుకొని ఫేస్కి అప్లై చేసేసుకున్నాను. ఇక్కడ నేను ఎలా ఉన్నాను అన్నది నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. నేను ఇక్కడ ఏది కూడా నేను ఎలా ఏం చేస్తాను అన్నది క్లియర్గా నిజాయితీగానే చెప్పి చూపించాలి అని అనుకుంటున్నాను. అందుకనేసి నేను ఏం చేశాను అనేది క్లియర్గా చెప్పేస్తున్నాను, ఏది కూడా దాచుకోకుండానే. ఏంటి ఇది కూడా చెప్పాలని మాత్రం అనుకోకండి. అయితే అది ఆరేలోపు ఆకుకూర తీసుకున్నాను కదండి, దాన్ని అంతా చక్కగా చక్కగా ఆకు అంతా వలిచేసుకొని చక్కగా 2 టైమ్స్ వాష్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఎంత మట్టి వచ్చిందో. ఆకు అనుకుంటా ఆకుకూర అనుకుంటాం కానీ దానికి ఎంత మట్టి ఉంటుందోనండి. మొత్తం ఆకుకూర అంతా కూడా చక్కగా వాష్ చేసేసుకొని దాన్ని డ్రైనర్లోకి వేసే కన్నాలు చిల్లులుగా గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వేసేసుకున్నాను, నీరంతా కూడా వాడిపోతుంది అనేసి. తర్వాత అది కూడా కట్ చేసేసుకుని చక్కగా ఒక పక్క పప్పు ఆకుకూర వేసేసుకున్నాను, మరో పక్క బియ్యం కూడా పెట్టేశాను. ఇంకొక స్టవ్ మీద బెండకాయలు వేపుడు పెట్టుకున్నానండి. అన్నిటికన్నా ఫాస్ట్గా అయిపోయే టిఫిన్ ఏంటా అని చూస్తే ఉప్మా. ఉప్మా తిప్పేస్తాను అనమాట. ఇప్పుడు ఉప్మా కూడా తిప్పేసాను. కొంచెం టైం కూడా లేట్ అయిందండి, మా వారికి ఆఫీస్ కొంచెం టైం కూడా లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు లంచ్ బాక్స్ అంతా ప్యాక్ చేసి ఇచ్చేసాను. అయితే టిఫిన్ తినే టైం లేదు ఇంట్లో అనేసి అన్నారని బాక్స్ పెట్టాను అనమాట. అయితే ఏం జరిగిందో చెప్తాను చూడండి తమాషా. ఆయన ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. చిన్న మిస్టేక్ ఏం చేశానంటే, ఆయనకి తినలేదు కదా బ్రేక్ఫాస్ట్ అని చెప్పి బాక్స్లో పెట్టాను కదండి, ఆ బాక్స్ ఇంట్లోనే మర్చిపోయాను, పెట్టడం మర్చిపోయాను ఆయనకి. తర్వాత విచారంగా అలా మెట్ల మీద కూర్చొని మరేమో పెట్టుకొని విచారిస్తూ కూర్చున్నాను. విచారిస్తూ కూర్చుంటే మాత్రం ఏం చేసేదేముందండి, ఏం చేసేదేం లేదు కదా. హెడ్ బాత్ చేశాను కదా, తల పెట్టుకుందాం కదా అని కొంచెం బయట కూర్చున్నాను. ఈ లోపలే దడదడ మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. చినుకులు స్టార్ట్ అయినాయి. లోపలికి వచ్చేసి కూర్చుని ఇంకొచ్చేసాను అనమాట, దాన్ని తీసుకొని మరేమో తీసుకొని. ఇదండి నేను మా వారు వెళ్ళే లోపు ఏ ఏ పనులు చేసుకుంటాను అంటే ఆ పనులు చేసుకుంటాను. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. సరదాగా ఏదో మీకు షేర్ చేయాలనిపించింది షేర్ చేశాను.